ఈరోజు చాలా శుభదినం. మన ప్రియతమ నాయకులు, పేదలపాటి పెన్నిది, బడుగు వర్గాల ఆశాజ్యోతి, జలయజ్ఞ రథసారథి, అపర భగీధరుడైనటువంటి మన దివంగత నేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బైవ జన్మదిన వేడుకలు, డెబ్బై ఐదు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ రెండు రాష్ట్రాల్లో గనుపు జరుపుకోవడానికి కారణం ఆయన చేసినటువంటి త్యాగాలు, పనులు. ముఖ్యంగా పువ్వు పుట్టగానే పరిమళించనున్న సందర్భంగా విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి మన రాజశేఖర రెడ్డి గారు. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పోటీ చేసి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆ రోజు నుంచి ఆయన చనిపోయేదాకా ఓటమి ఎరుగని మహానాయకుడు. ప్రతిపక్షాలు సైతం కూడా రాజశేఖర రెడ్డి గారిని అభినందించారు. ఎందుకంటే పాలన, రాజశేఖర రెడ్డి గారి పాలన అలా ఉంది, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా. ముఖ్యంగా ఆ రోజున రెండు వేల మూడు సంవత్సరంలో మండు టెండర్ని లెక్క చేయకుండా పదిహేను వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తెలుసుకొని, ఆ సమస్యలే కాకుండా అదనంగా కూడా ఉన్నటువంటి అన్నింటిని కూడా క్షుణ్ణంగా పరిపాలి పరిశీలించి వాటన్నిటిని కూడా అధికారంలోకి రాగానే మొట్టమొదటిగా ఉచిత విద్యుత్ ఫైల్పై సంతకం పెట్టిన ఘనత మన దివంగత నేత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ పథకాలు ఆ రోజున ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత భవిష్యత్తులో ఈ సంక్షేమ పథకాలు ఎవరు ప్రవేశపెట్టలేరన్న దిశలో మన జగనన్న ఇంకొక అడుగు ముందుకు వేసి నవరత్నాలు ప్రవేశపెట్టి అదనంగా అవి కాకుండా ఎన్నో సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. వాటన్నిటినీ ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు సంక్షేమం, రెండు కళ్ళులాగా ఈ రాష్ట్రంలో చేయడం జరిగింది. కానీ ఈ రోజున ప్రతిపక్షాలు, ఈ రోజున ఉన్నటువంటి ప్రభుత్వం మీకు అందరికీ తెలుసు, ఏ కార్యకర్త కూడా అధైర్యపడాల్సిన పని లేదు. అధికారం అనేది ఎవరి సొత్తు కాదు, ఇవాళ ఉంటుంది రేపు పోద్ది. కానీ మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు మేలు చేయాలి, ప్రజా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాలి తప్ప ఈ దాడుల సంస్కృతి అనేది మంచిది కాదని చెప్పి నేనంతా తెలియజేస్తున్నాను. అలాగే మన జగనన్న మన అందరికీ తోడుగా ఉన్నాడు. ఆయన ఆదేశాల ప్రకారం ఆయన ఏం చెప్తే అది మనం అంతా కూడా తూచా తప్పకుండా చేయాలి. అలాగే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలన్నింటినీ కూడా మన యువత, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఆయన ఆదేశాలని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నియోజకవర్గ ప్రజలందరికీ కూడా యోగి వేమారెడ్డి సేవా సంస్థ నుంచి రాజశేఖర రెడ్డి గారి జయంతి శుభాకాంక్ష తెలియజేస్తుంది. ప్రతి కార్యక్రమాన్ని కూడా రాజశేఖర రెడ్డి గారి జయంతి వర్ధంతి కార్యక్రమాలు యోగి వేమారెడ్డి సేవా సంస్థ ముందుండి గత దాదాపు పదిహేను సంవత్సరాలుగా చాలా దిగ్విజయంగా కొనసాగిస్తుంది. వాళ్ళకి ప్రత్యేకమైన అభినందనలు కూడా తెలియజేస్తుంది. అయితే మనం రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన జీవితం ఏంటి, పూల పాన్పు కాదు. అతి చిన్న వయసులోనే ఆయన ఎమ్మెల్యేగా ఇచ్చిన ముఖ్యమంత్రిగా ఎదగడానికి ఆయన దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు ఒంటరిగానే పోరాటం చేశాడు. ప్రతిపక్ష పార్టీ మీద పోరాటం చేశాడు, ఉన్న పార్టీ మీద కూడా పోరాటం చేస్తాను వచ్చాడు. ఏ రోజు కూడా ఓటమికి ఆయన అధైర్యపడలేదు. ఓటమిని ఒక ఛాలెంజ్గా తీసుకొని మరొక మెట్టు ఆయన ముందుకు తీసుకెళ్ళడానికి కూడా వచ్చాడు. ఈ రోజు ఉన్న రాష్ట్ర పరిస్థితుల్లో చాలా మంది మన వాళ్ళు అధైర్యంగా ఉన్నారు. కానీ ఆ రాజశేఖర్ రెడ్డి గారినే మనం ఆదర్శంగా తీసుకొని మన జీవితంలో పోరాటం అనేది ఒక భాగం కావాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఆయన ఆశయాన్ని ఈ రోజున దేశం మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఒక విద్యుత్ విద్యుత్ అన్నా కానీ కేర్ ఆఫ్ అడ్రస్ రాజశేఖర రెడ్డి గారు, ఒక ఆరోగ్యశ్రీ అంటే కేర్ ఆఫ్ అడ్రస్ రాజశేఖర రెడ్డి గారు, ఒక ఫీజు రియంబర్స్మెంట్ అంటే కేర్ ఆఫ్ అడ్రస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఇన్ని ప్రాజెక్టులు కట్టిన రైతులకి ఈ రోజున పుష్కలంగా ఎక్కడైనా ఒక కొత్త ప్రాజెక్టు నాంది పలకాలన్నా కానీ వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు ఎలా చేశారనేది ఒక నమూనాగా తీసుకొని చేస్తున్న పరిస్థితి. కాబట్టి ఒక నాయకుడికి అవకాశం వస్తే ఎన్ని కార్యక్రమాలు అయితే చేయాలో అన్ని కార్యక్రమాలు కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రజలకు అందజేశారు. కాబట్టి ఆయన ఆశయాన్ని కొనసాగిస్తూ ఆయన వారసులుగా ప్రతి ఒక్కళ్ళు రాజశేఖర రెడ్డి అభిమానులు అందరూ కూడా ఆయన జీవన విధానాన్ని ఆదర్శంగా తీసుకొని మనం మెలగాలి, ఒకరికొకరు కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.